Welcome to VVB 9 news channel. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ప్రభుత్వం వైపు కన్నీరు మున్నేరు అయి చూస్తున్న వైద్రాద్రి గ్రామ రైతులు. రెక్కాడితే గాని డొక్కాడని ఈ సుగాలీలు బీసీలు ఇళ్లల్లో ఉన్న గేదెలను, గొర్రెలను, మేకలను అమ్ముకొని పొలాలు వేశామని కళ్ళ ముందే నీట మునుగుతున్న పొలాలను చూసి కడుపు తరుక్కుపోయి కన్నీటి పర్యాంతమయ్యారు. యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం అధికారులను పంపి పొలాలను పరిశీలన చేసి నష్టపోయిన పొలాలకు నష్టపరిహారం ఇవ్వాలని వారు కోరుతున్నారు.
చూసి అక్కడే కూర్చున్నా కానీ ఎవరో లేదు, మామూలుగా వాళ్ళు ఇల్లు. మాది వేదాద్రి అండి. మేము ఎస్టీలో. ఒక ఎకరం నా సొంత పొలం, ఒక ఎకరం కౌలుకు చేస్తున్నానండి. ఒక ఎకరం మిరవదాట కౌలుకు చేస్తున్నా. 3 ఎకరాలు మొత్తం. 3 ఎకరాల పొలం వేయటానికి 2 లక్షలు అయినాయండి. ఆ 2 లక్షలు నష్టం పడటానికి అవసరం గేదెను దాన్ని 1 లక్ష రూపాయల గేదె నమ్మి పెట్టాను. 2 లక్షల రైతు దగ్గర నుంచి ఏరియా నుంచి బాకీ చేసుకొచ్చా. ఇదంతా ఇట్ట కొట్టకపోయింది. తిండి గింజలు సరిగా లేవు. మరి నష్టపరిహారం మరి ఏమైనా కట్టిస్తారో ప్రభుత్వం వారు, కట్టికుండా ఉంటారో తెలియదులే కానీ ఇవన్నీ నష్టపోయినాయండి. మళ్ళీ వేసుకోవటం, మళ్ళీ ఒక్కసారి ట్రాక్టర్ దొక్కితే 1000 రూపాయలండి. ఒక్కసారి దొక్కితే 6 సార్లు దొక్కియాలండి. 6,000 రూపాయలు. ఒక ఎకరం నాటేసినందుకు 5,000 రూపాయలండి. అట్టా రైతు అంతా బాధపడి అంతా పోయిందండి.
యోగిను మంచి మాసం కూడా తినేటట్టున్నారంట వాళ్ళిద్దరు.